ఈ అంశం ఏంటంటే మెగా అపార్ దివాస్. మెగా అపార్ దివాస్ మనమైతే మన స్కూల్లో జరుపుకుంటున్నాం. అసలు అపార్ అంటే ఏంది, what is the APAAR, uses ఏంది, అడ్వాంటేజెస్ ఏంది, డిసడ్వాంటేజెస్ ఏంది, దీనివల్ల ఈ కార్డు వల్ల లాభాలా నష్టాలా అనేది మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఇక్కడ చూడండి, అపార్ స్పెల్లింగ్ చూడండి. అపార్ APAAR, AP దీని అబ్రివేషన్ ఏంది అంటే చూడండి, ఏ అంటే automated, P means permanent and A means academic, A means account and R means registry. అంటే automated permanent academic account registry. అంటే ఆధార్ కార్డ్ ఎట్లయితే మనం యూజ్ చేస్తున్నామో ఇది కూడా ఆధార్ కార్డ్ అందరికీ, కాకపోతే అపార్ కార్డ్ అనేది మాత్రం only for students, only for students. So students కోసమే ఈ APAAR card ID card అనేది తీసుకురావడం జరుగుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ అయితే మనకు చేస్తుంది అనమాట. ఇక్కడ what is APAAR card, what is అంటే automated permanent academic account registry. APAAR యొక్క యూజెస్ ఏంటి అంటే ఈ కార్డు వల్ల ఏంటి లాభాలు. దీనిలో ఈ కార్డులో మనకి ఒక ఫోటో ఉంటుంది, ఇక్కడ బయోడేటా ఉంటుంది, ఓకేనా. ఇక్కడ ఈ కార్డు పైన ఎట్లయితే ఆధార్ కార్డులో 12 నంబర్స్ ఉన్నాయో అదే విధంగా అపార్ కార్డులో కూడా ఇక్కడ 12 నంబర్స్ ఉంటాయి, ఓకేనా. ఇక్కడ QR code ఉంటుంది, దీన్ని స్కాన్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ కూడా వస్తుంది. మరి ఏం డీటెయిల్స్ వస్తుంది? మన బయోడేటాతో పాటు ఇక్కడ ఏమన్నారు, అకాడమిక్ అన్నారు. అకాడమిక్ అంటే ఏంది, మనం చదువుకున్నది చేస్తాం అంటే KG to PG మీరు ఎంతవరకు అయితే చదువుతారో అంతవరకు కూడా మనకు దీనిలో డీటెయిల్స్ ఉంటాయి. ఎట్లా క్లాస్ వైజ్ క్లాసెస్ ఉంటాయి, మార్క్స్ ఉంటాయి, హాల్ టికెట్ నంబర్స్ ఉంటాయి, మీరు ఫెయిల్ అయ్యి మళ్ళీ రాసిరా లేకపోతే రెగ్యులరా అనేది కూడా ఇందులో ఉంటుంది. ఇంకా బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇందులో మనకి వస్తుంది. ఈ కార్డు యూజెస్ ఏంటంటే ఇది మన ప్రైమరీ స్కూల్. ఈ ప్రైమరీ స్కూల్ నుంచి మనం ఎక్కడికి వెళ్తాం, హై స్కూల్కి వెళ్తాం. సర్టిఫికెట్స్ తీసుకెళ్ళని అవసరం లేదు. మరి ఏం తీసుకెళ్ళాలి? ఓన్లీ APAAR card తీసుకెళ్ళినట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఇది ఏదైతే నంబర్ 12 నంబర్స్ అయితే ఉన్నాయో దీన్ని QR code scan చేస్తే మీ డీటెయిల్స్ మొత్తం వస్తాయి. అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ లోపు మీ పాసా ఫెయిలా అన్ని డీటెయిల్స్ కూడా దీంట్లో మనకు అపార్ దానిలో వస్తుంది. ఇది ఓన్లీ ఫర్ స్టూడెంట్స్. అర్థమైందా? Who should apply? Who should apply? మరి ఎవరు అప్లై చేయాలి? అమ్మనా, నాన్ననా, స్టూడెంట్సా, టీచర్సా? మీకు మాత్రం ఎవరు అప్లై చేస్తారంటే టీచర్స్ అప్లై చేస్తారు. మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఎవరు అప్లై చేస్తారు?
అప్లై చేస్తారు. మీరు ఓన్లీ ఆధార్ కార్డ్ జిరాక్స్, మీ అమ్మది, నాన్నది, మీది ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొచ్చినట్లయితే దానిలో డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసి, ఆ బయోడేటా కరెక్ట్ ఉందా లేవా చూసి టీచర్స్ మీకు అప్లై చేయడం జరుగుతుంది. ఎవరు అప్లై చేస్తారు? అప్లై చేస్తారు. ఇంకా how to download. మరి అప్లై చేసిన తర్వాత ఆ కార్డు మీకు కావాలి కదా, మరి ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి దాన్ని అంటే ఫస్ట్ మనం గూగుల్కి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? గూగుల్లో మనకు abc.gov.in అని వస్తుంది. దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఏమవుతుంది? తర్వాత పక్కన ఒక చిన్న బాక్స్ ఉంటుంది, దాన్ని టిక్ చేయాలి. అక్కడ స్టూడెంట్ అని ఉంటుంది, దాన్ని టిక్ చేస్తే అది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత దానిలో బేసిక్ డేటా అనేది ఫిల్ చేయాలి. ఇట్లా బేసిక్ డేటా అనేది ఫిల్ చేయాలి. నేము, క్లాసు, ఓకేనా, మీ హాల్ టికెట్ నెంబర్స్, మీ అన్నీ అక్కడ ఏదైతే డీటెయిల్స్ అడుగుతుందో ఆ డీటెయిల్స్ అన్నిటిని కూడా మనము అందులో ఫిల్ చేయడం ఉంటుంది. ఫిల్ చేసిన తర్వాత ఏం చేయాలి? మరి వెరిఫై చేసుకోవాలి. ఏం చేయాలి? వెరిఫై చేసుకోవాలి. అంటే మనం అక్కడ ఫిల్ చేసినటువంటి డాటా కరెక్టా కాదా అనేది వెరిఫై చేసుకొని నెక్స్ట్ అన్నీ కరెక్ట్గా ఉంటే మనము డౌన్లోడ్ చేసుకోవాలి. ఏం చేయాలి? డౌన్లోడ్ చేసుకోవాలి. మరి అడ్వాంటేజెస్ ఏంది? అడ్వాంటేజెస్ ఏంది? ఇన్నిన్ని సర్టిఫికెట్స్ మోసుకెళ్ళకుండా ఒక APAAR card మన దగ్గర ఉంటే మన డీటెయిల్స్ పూర్తి అకాడమిక్ సంబంధించి అంటే స్టడీకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా అందులో ఈ కార్డు లోపలనే ఉంటాయి. ఈ కార్డు ఒకటి మనం తీసుకెళ్తే, మనం హై స్కూల్కి తీసుకెళ్తే ఓన్లీ వాళ్ళు ఇక్కడ ఈ 12 numbers QR code scan చేస్తే మీ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. అది ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, అన్ని డీటెయిల్స్ అన్నీ మనం ఎంత చదివితే అంతవరకు అన్ని డీటెయిల్స్ కూడా అపార్ కార్డులో ఉంటుంది. ఇది ఓన్లీ ఫర్ స్టూడెంట్కి మాత్రమే. అర్థమైందా? అర్థమైందా పిల్లలు? చెప్పండి, అపార్ అంటే ఏంటి చెప్పండి. అపార్ అంటే ఏంటి? అకాడమిక్ అకౌంట్ రిజిస్ట్రీ. ఇది ఎవరి కోసం? Only for student. మరి స్కాన్ చేస్తే మన వివరాలు మొత్తం కూడా వచ్చేస్తాయి. మీరు పాస్ అయ్యారా, ఫెయిల్ అయ్యారా, ఎక్కడి వరకు చదివారు, ఎంత అనేది ఈ APAAR card ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇది ఎవరు ప్రవేశపెట్టారు? మన సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని అందుబాటులోకి తెచ్చింది. One student one nation, one nation one student.
One student.
కాబట్టి ప్రతి నెల మీకు 9వ తారీఖు, 10వ తారీఖు. 9 ఏంటంటే నిన్న హాలిడే కాబట్టి మనం పెట్టలే, సండే వచ్చింది. సో 10th ప్రతి నెల 10thలో మీకు దీని గురించి అవగాహన అయితే మేము ఇస్తాము. ఇక్కడ ఇప్పుడు మీకు అర్థమైందా? అర్థమైందా? చెప్పమ్మా, ఇది ఎవరి కోసం? ఈ కార్డు దేనికి? APAAR card దేనికి, ఎవరి కోసం?
అందులో ఏ డీటెయిల్స్ ఉంటాయి?
Bank
Okay, very good.
photo.
Class కొట్టండి. అర్థమైందా మీకు? ఈ డీటెయిల్స్ అన్ని రాసుకోండి. మార్క్స్ ఉంటాయి, hall ticket numbers, KG to PG details అన్నీ కూడా అందులో ఉంటాయి. అర్థమైందా పిల్లలు? మరి ఎట్లా డౌన్లోడ్ చేయాలో అర్థమైందా? ఎట్లా అప్లై చేయాలి, ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్స్ అర్థమైందా? ఓకే, కూర్చో.